ఆపదలెన్నో అలుముకున్నను అభయమునిచ్చితివి, ఆవేదనల అగ్ని జ్వాలలో అండగా నిలిచితివి, ఆలోచనవై ఆశ్రయమిచ్చి కాపాడుచు.
క్రీస్తులారా, మీ అందరికీ కూడా ఈ మధ్యాహ్న సమయం నందు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు పలుకుతూ, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలం నుంచి కూడా వీధి వీధి తిరుగుతూ పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తమానమును పత్రికల రూపములోను నిలవబడి మీ మధ్య వీధుల గుండా ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడును ఈ వాతావరణమును కూడా లెక్క చేయకుండా ఆత్మచేత పట్టబడిన వారముగా మీ మధ్యలో తిరుగులాడుచున్నాం. మీరు మాత్రము మీ గృహాలలో ఉన్నా, మీరు ఎక్కడ ఉన్నా ఈ మాటలను మీ చెవిని ఎక్కించుకోనండి. మరింత బలపరచబడతారు, మార్చబడతారు. క్రీస్తుతో మమేకమై మన అందరము కూడా ఎత్తబడతాం. కాబట్టి ఈ సమయం నందు ఒక రెండు నిమిషాలు చాలా జాగ్రత్తగా దేవుని మాటలు విందాం. ప్రియమైనటువంటి వారులారా, చాలా జాగ్రత్తగా చూడండి. యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని ఈ రోజున తెలియని మనుషులంటూ ఎవరూ లేరు. ప్రతి మనుషుడికి కూడా సువార్త అందబడుతూనే ఉన్నది, ప్రతి ఒక్కరికి కూడా వినబడుతూనే ఉన్నది. కానీ అలక్ష్యం అనగా ఏంటనంటే, మా చిన్నప్పటి నుంచి మా తల్లి, మా తండ్రి, మా పూర్వీకులు మాకు నేర్పించిన దానినే మేము నిలబడతాము, కానీ మరొక దానిని మేము పట్టుకోమని ఉన్నారు. రైట్. అయితే వారు నేర్పించిన మాట ప్రకారమే అన్ని మంచియే మీరు పట్టుకున్నారా? అన్నిటినీ వాటినే మీరు చూస్తున్నారా? కాబట్టి వారికి తెలియదు కాబట్టి వారిని దేవుడు క్షమించుకుంటూ వచ్చాడు. ఈ రోజున సువార్త విస్తారంగా ప్రకటింపబడుతుంది. నా మాట ఎవరి చెవిన పడుతుందో, నా మాట ఎవరైతే విని అలక్ష్యం చేస్తారో వారి విషయములో అని మరొకసారి మిమ్మల్ని ప్రేమించి మీ మధ్యలోకి సువార్తమానం పంపిస్తూ ఉన్నాడు. నువ్వు ఇంకా యేసుక్రీస్తు ప్రభుని అలక్ష్యం చేస్తున్నావా? నిర్లక్ష్యం చేస్తున్నావా? ఆయన మాటను నువ్వు ఏమాత్రం కూడా నువ్వు ఖాతరు చేయకుండా ఉన్నావా? ఈ సమయం నందు జాతి లేదు, మతము లేదు, వర్గము లేదు, దేశము లేదు, రాష్ట్రము లేదు, వీధులు లేవు, పల్లెలు లేవు. ప్రియులారా, అందరికీ ఒకటే దైవం. ఆ దైవం ఏంటంటే సమస్తమును సృష్టించిన వాడు ఒకడే. ఆ ఒక్కడే యేసు క్రీస్తు ప్రభువని ఈ రోజున సర్వ మతాలలో ఉన్నవన్నీ కూడా బయటకు వస్తున్నాయి, అందరూ తెలుసుకుంటూనే ఉన్నారు. నువ్వు ఇంకా తెలిసి కూడా ఈ రోజున నువ్వు బయటపడుతున్నావు. ఈ మాటలు వినండి. మేము వెళ్ళిపోతాం, కొద్దిసేపే మీ మధ్యలో ఉంటాం. మీరు ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు, మీరు ఎప్పుడైనా సరే కూర్చుని మాట్లాడుకోవచ్చు. ఈ విలువైన మాటలను జాగ్రత్తగా వినండి. ఎంత గొప్ప దేవుడో తెలుసా? పరమ నుంచి దేవుడే భూమి మీదికి ఒక చిన్న బిడ్డగా మరియమ్మ అనే పరిశుద్ధురాలు కడుపున ఆయన రావటానికి కారణం ఏంటో తెలుసా?
ఈ రోజున ఆ రోజుల్లో ఆయన దిక్కులేని పుట్టుక పుట్టుట కారణం ఏంటో తెలుసా? ఈ రోజున నీ ఇంటిలో ఉన్న ఆడబిడ్డలు, నీ ఇంటిలో ఉన్న నీ కోడళ్ళు పట్టు పరుపుల మీద మీ మీ తాహతలను బట్టి మంచి కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఈ రోజు కంటున్నారంటే కారణం ఆ రోజున ఆయన దిక్కులేని పుట్టుక పుట్టినందుకే ప్రియులారా. ఆయనకున్నటువంటి త్యాగాలు, ఆయన చేసినటువంటి అద్భుతమైన కార్యాలు తెలుసు కూడా ఈ రోజున నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. జాగ్రత్త. రక్షణ ప్రేమామయుడిగా మన మధ్యకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరముల క్రితం భూమి మీదకి వచ్చాడు. ఆ భూమి మీదకి వచ్చిన దేవుడు ఆయన చూపించిన మార్గంలో మీరు నడవండి. మీరందరూ కూడా ఆ యొక్క మంచి మార్గంలోనే నడవటానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి. అందులో నడుస్తూ నా కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇదిగో నేను రాబోతున్నాను, ప్రేమామయుడిగా కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే నమ్మిన మీరు సర్వలోకానికి వెళ్ళండి అని ఆయన ఇచ్చిన మాట చొప్పున ఈరోజు మీ మధ్యకి వచ్చాం. ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, గృహిణీలైన వాళ్ళు ఉన్నారు, మాతో పాటు ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, చదువుకున్నటువంటి మంచి విద్యావేత్తలు కూడా ఉన్నారు పిల్లారా. ఎందుకు మీ మధ్యకి వచ్చాం? మేము ఇంట్లో ఏసీలో కూర్చుని ఉండొచ్చు, ఫ్యాన్ల కింద ఉండొచ్చు. నా దేవుని కోసం నెలలో ఒక్క రోజు మేము సమర్పణ చేసుకుని నా దేవుని కోసం మేము చెయ్యాలి పని అని ఎవరికి వాళ్ళం సిద్ధపడి ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా మీ మధ్యకి వచ్చాం. ఈ మాటలు వినటానికి కూడా మీరు ఇంటిలో నుంచి మీ యొక్క చెవులను దేవుడికి అప్పగించలేనంత బిజీగా మీరున్నారు. జాగ్రత్త, మేము విత్తాల్సిన విత్తి వెళ్తున్నాం. ఎందుకు తెలుసా? మహిమ గల దేవుడు. నా జీవితంలో బ్రెయిన్ ట్యూమర్ అనేటువంటి వ్యాధి వచ్చినప్పుడు నేను నమ్ముకుని ఉన్నాను, కానీ నేను సరైన విశ్వాసంలో లేని నా దినాలలో నా దేవుడు నన్ను ఎలా పట్టుకున్నాడో, నా రెండు కళ్ళు కూడా నా చూపు పోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను దగ్గరికి వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది, నా తలంతా కూడా కుట్లు ఉంటాయి. రెండు సార్లు ఆపరేషన్, పద్దెనిమిది ప్లస్ పద్దెనిమిది ముప్పై ఆరు కుట్లు ఉన్నాయి నా తల నిండా. నా చూపు పోయింది. రెండు వేల పదమూడు మార్చిలో జరిగిన మొదటి ఆపరేషన్, ఆపరేషన్ ఫెయిల్డ్ అయింది ప్రియులారా. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నవంబర్లో రాయవెల్లూరులో దేవుడు క్రిస్టియన్ హాస్పిటల్, అక్కడ ఉన్నటువంటి సిఎంసీఎన్ హాస్పిటల్లో దేవుడు ఈయన బ్రతుకుతాడు కానీ చూపు రాదన్నారు. నేను ఎందుకు ఈ మాట మీ మధ్యలో సజీవమైనటువంటి సాక్ష్యం చెప్తున్నానంటే, నీ జీవితంలో సజీవ సాక్ష్యం లేకపోతే క్రీస్తుకు నువ్వు బిడ్డగా పిలువబడలేవు. నువ్వు ఆల్రెడీ మందిరానికి వెళ్తూ వస్తున్న దాని అవ్వచ్చు, మందిరానికి వెళ్తూ వస్తున్నటువంటి వాడు అవ్వచ్చు, కానీ నీకు సాక్ష్యం ఉందా? నీ జీవితంలో నువ్వు ఇతరులకి చెప్పేటువంటి విశ్వాసం నీకుందా? నా జీవితంలో దేవుడు నా బతుకుకు ఒక సాక్ష్యాన్ని తీసుకొచ్చాడు ఈరోజు. అందుకే మీ మధ్యలో నిలబడ్డాం ప్రియులారా. ఆ రెండు వేల పద్నాలుగు నవంబర్లో ఏడో తారీఖున జరిగిన ఆపరేషన్లో బతికాను, కానీ కళ్ళు రాలే ప్రియులారా. అలాగా గుడ్డివాడిగానే ఉన్న నా చేయి పెట్టుకుని బాత్రూంలో తీసుకురావాలి తీసుకురావాలి. రెండు వేల పదహారు వరకు కూడా, రెండు వేల పదహారు గడుస్తున్నది ప్రియులారా. ఒక రోజున అనూహ్యంగా ఒక తెల్లవారుజామున లేచి నాకు నేను నడిపిస్తే టాయిలెట్లోకి వెళ్ళాలి, ఫ్రెష్ రూమ్లోకి. అలాంటిది నేను లేచి ఉదయాన్నే వెళ్ళిపోయాను. ఏంటంటే నా కనుచూపులు కనబడుతూ ఉన్నాయి. హల్లెలూయా. కారణం ఏంటి తెలుసా? నా దగ్గరకు వస్తున్న సేవకులు, నా ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళు, నీ కళ్ళ మీద నీ చేతులు పెట్టుకుని యేసుక్రీస్తు ప్రభువును మాత్రమే అడుగుతూ ఉండు. నీ టాబ్లెట్స్, నీ మందులను వాడుతూనే యేసయ్యా నీ కోసం బలంగా నిలబడతానయ్యా, నీ కోసం సాక్షిగా నిలబడతానయ్యా, నాకు సహాయం చేయ రండి నాయనా, అయ్యా నేను నమ్మకంగా నిలబడతానయ్యా, నా వెనకటి జీవితం వల్ల నేను ఉండనయ్యా.
అని అదే రీతిలో ఏడుస్తూ కళ్ళమట నీళ్లు కారుతో ప్రేమ దేవుని బిడ్డలారా, గ్రామస్తులారా, స్నేహితులారా, తల్లులారా, తండ్రులారా, యవ్వనస్తులైనటువంటి బిడ్డలారా, ఈరోజు నీ జీవితం ఏ వైపుకి వెళ్తుంది? క్రైస్తవుడిగా పుట్టి నీ జీవితం ఏ వైపుకి వెళ్తుంది? సాతానికి స్నేహితుడుగా ఉన్నావా? దేవుని అలయ రీతిలో ప్రార్థన చేసుకోవడం మొదలు పెట్టాం. రాదు అన్న డాక్టర్లే తర్వాత పరీక్షలకు వెళ్తే ఇది అద్భుతం అని చెప్పి ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు మీ మధ్యలో నిలబడి సాక్ష్యం చెప్తున్నాను. మీ మధ్యలో నిలబడుతున్నాం, ఎక్కడికైనా వెళ్తున్నాం, వస్తున్నాం, దేవుని పరిచర్యలో వాడబడుతున్నాం. నీకు ఏ వ్యాధి ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఎలాంటి శోధన, రుణాలు, లేకపోతే తెలిసి తెలియక చేసిన అప్పుల వల్ల సమస్తను కోల్పోయే స్థితిలో ఉన్నావా? యేసయ్య క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు. యేసయ్యను నువ్వు నమ్ము. నువ్వు నమ్మి మొదట ఆయన యొద్దకి నువ్వు రా, ఆయన అప్పుడు నీ యొద్దకు వస్తాడు. ఆయన యొద్దకు నువ్వు వస్తే నీ యొద్దకి ఆయన వస్తాడు. నీకున్న ప్రతీది అది నాది అని ఆయన మోస్తాడు. ఆయనకున్నది నువ్వు మోయటానికి సిద్ధమా? ఈ మధ్యాహ్న సమయం నందు నా దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న సమయం నందు బృందముగా మీ మధ్యలో ఉండి ఈ మాటలు వినిపిస్తున్న పరిశుద్ధాత్ముడు ఎవరి కోసం ఈ వీధిలో మాట్లాడిస్తున్నాడు? కులము చూడు, మతము చూడు, అమ్మా జాతి చూడు, వర్గం చూడు, దేశానికో దేవుడు లేడు, రాష్ట్రానికో దేవుడు లేడు, పల్లికో దేవుడు లేడు, వీధికో దేవుడు లేడు, మనిషికో దేవుడు లేడు. దేవుడు ఒక్కడే, యేసు క్రీస్తు ప్రభు మాత్రమే సర్వ సృష్టికర్త. ఒకే ఒక ఉదాహరణ, చదువుకుని ఉంటే కన్నా సంవత్సరాలు ఏ రీతిలో లెక్క కడతారు? క్రీస్తుకు పూర్వం, క్రీస్తు శకం అంటున్నారు. ఏ మన వెనకటి దినాల్లో వదిలేసి వచ్చిన వాళ్ళ పేర్ల మీద ఎందుకో కట్టలా? కారణం ఏంటి తెలుసా? సర్వలోకములో కూడా ఎవరి నుంచి లెక్కొచ్చిందంటే యేసు క్రీస్తు నుంచి. ఆయనే మొదట, ఆయనే కడపట. హల్లెలూయా. ఈరోజు నీ మాటలు వింటున్నావు నువ్వు ఈ వీధిలో ఈ మాటలు, ఈ దూరశ్రవణ యంత్రం ద్వారా ఎందరు ఈ మాటలు వింటున్నారో నీ మనస్సులో అంగీకరిస్తే నువ్వు ఉన్న స్థలములోనే కళ్ళు మూసుకో. క్రీస్తు నేను అంగీకరిస్తున్నానయ్యా, నా ఇంటిలో వాళ్ళు లేకపోతే నా మతమో నా కులమో, ఇదిగో నేను బయటికి వెళ్ళలేకపోతున్నాను, నాతో మాట్లాడవని అడగండి. మాట్లాడే దేవుడమ్మా, జీవము కలిగిన దేవుడమ్మా. ఈ రోజున మా ఇష్టానుసారంగా మేము ఉండొచ్చమ్మా, కానీ ఎందుకని నా దేవుని కోసం పని చేయాలని శ్రమ ఒడ్డి వారి సొంత అవసరాలు పక్కన పెట్టి మా దాంట్లో చూడండి పిల్లలతో పాటు ఎంతమంది ప్రియులారా, ఆ ఇంటి దగ్గర పిల్లల్ని వదిలేస్తే వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళిపోతారేమని వాళ్ళని కూడా కూడా పెట్టుకుని ఈ రీతిగా ఖర్చు పెట్టి మీ మధ్యలోకి వస్తే ఈ రోజున మీరు కనీసం ఈ మాటలు వినటానికి కూడా మీరు బయటికి రాలేని స్థితిలో ఉన్నారు. అయినా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఎందుకు తెలుసా? మీ చెవులు గుండా ఈ మాటలు వెళుతున్నాయి కాబట్టి నా దేవుడు పట్టుకునే దినము ఖచ్చితంగా మీ మధ్యలో ఉంది. కళ్ళు మూసుకోండి. ఈ మాటలు వింటే కన్నా దేవుడు వాటిని ఫలింపించేలాగా చిన్న ప్రార్థన. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.